Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ ఈరోజు అనాలిసిస్కి నేను ఒక టైటిల్ ఇచ్చున్నాను, తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డిని క్షమించలేం, మోడీకి తేల్చి చెప్పిన ఆర్ఎస్ఎస్ ప్రముఖులు అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. ఇది జాతీయ స్థాయిలో ఈ అంశం నిజంగానే చర్చనీయాంశం అవుతూ ఉంది. ఎందుకంటే తిరుమల లడ్డు అంటే తిరుమల లడ్డూని మనం లడ్డు అని పిలవం, మహాప్రసాదం అంటాం. అది కూడా శ్రీవారి మహాప్రసాదం అని పిలుస్తాం. ఎంతో పరమ పవిత్రంగా తిరుమలని, అదేవిధంగా దేవదేవుణ్ణి ఎలాగైతే మనం కొలుచుకుంటామో, అంత పవిత్రంగా ఎలా చూసుకుంటామో అంతకన్నా ఆయన ఇచ్చే ఆయన ద్వారా వచ్చే ఆ ప్రసాదాన్ని కూడా అంతే పవిత్రంగా చూసుకుంటాం. అలా మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎంతోమంది హిందువులకు తిరుమల లడ్డు అంటే ఒక పవిత్రమైన పదార్థం, అది ముందు ప్రసాదం అనే కంటే. సో అంతటి తిరుమల లడ్డూలోనే కల్తీ. నిన్నటిదాకా మనం నెయ్యిలో కల్తీ జరిగింది అనుకున్నాం, కానీ అసలు అది నెయ్యే కాదు అని తెలిసిన తర్వాత ఈరోజు ప్రపంచంలోని శ్రీవారి భక్తులంతా కూడా మొత్తం రాష్ట్రాలకు అతీతంగా చాలా దేశాల్లో శ్రీవారికి నిగూఢంగా సాయం చేసే కానుకలు ఇచ్చే భక్తులు కూడా ఉన్నారు. అలాంటి భక్తులంతా నిజంగానే కుమిలిపోతూ ఉన్నారు. అసలు మనం ఐదేళ్ల పాటు తినింది అది అసలు లడ్డే కాదు, మరి దాంట్లో నెయ్యే అసలు లేదు, అసలు పాల పదార్థాలు ఏమీ లేవు, అన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఎసెన్స్లు, అదేవిధంగా మోనో గ్లిజరైడ్స్, అదేవిధంగా acids, lactic acids, acetic acids, ఇవన్నీ బీటా కెరోటిన్స్, ఇవన్నీ కలిపి ఆర్టిఫిషియల్ ఘీ ఎసెన్స్లు కలిపి అటు పామాయిల్ ఇటు కెమికల్స్ మిక్స్ చేసి దాన్ని ఒక నెయ్యిలాగా చూపించే ప్రయత్నం చేశారు. ఇది తెలిసిన తర్వాత హిందూగా పుట్టిన భక్తుల మనోభావాలు నిజంగానే దెబ్బతింటం, అది దాంట్లో పెద్ద వింతేమి లేదు. గతంలో ఇలాంటి ఆరోపణ చంద్రబాబు నాయుడు చేస్తే స్టార్టింగ్లో ఆయన మామూలుగా అయితే క్యాబినెట్ మీటింగ్లో ఆ మాట అన్నారు, అది బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత చాలా వైరల్ అయింది, చాలా చోట్ల వైఎస్ఆర్సీపీకి సంబంధించి చాలా నెగిటివ్ ఇంపాక్ట్ పడింది దీని మీద. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా గతంలో ఐదేళ్ల ఆయన అరాచకాలకు వ్యతిరేకంగా చాలా చోట్ల ధర్నాలు జరిగాయి, శ్రీవారి భక్తులు చాలా చోట్ల నిరసన వ్యక్తం చేశారు. ఈవెన్ యూపీ లాంటి చోట్ల జగన్మోహన్ రెడ్డి దిష్టి బొమ్మలు కూడా దగ్ధం చేయడం జరిగింది. ప్రతిపక్షం కోర్టుకు కూడా వెళ్ళింది. బట్ దీని మీద పూర్తి స్థాయిలో సీఎం ఇలా మాట్లాడకుండా దీని మీద ఎంక్వైరీకి వేస్తే బాగుంటుందని కోర్టు డైరెక్షన్ ప్రకారం సిబిఐ స్పెషల్ సిట్ ఏర్పాటైంది. ఈ క్రమంలోనే ఈ రోజున ఆ రోజు చంద్రబాబు నాయుడు అన్నట్టు లేకపోతే టీటీడీ అధికారులు అన్నట్టు జంతు అవశేషాలు లేకపోయినా రిలేటెడ్ టు that అని చెప్పారు. ఆ రోజు జంతు అవశేషాలు లేకపోయినా ఈరోజు దాని దాని తరహాలోనే అన్ని కెమికల్స్ కాంపోనెంట్స్ మొత్తం దాన్ని దుర్గంధమైన పదార్థంగా ఒక కెమికల్స్ అన్నీ పోసేసి దాంట్లో భక్తుల ఆరోగ్యాలతో ఆడుకున్నారు, భక్తుల మనోభావాలతో ఆడుకున్నారు, ఏకంగా శ్రీవారితో కూడా ఆడుకున్నారు వాళ్ళు. ఎందుకంటే ఆ ఆ ప్రసాదం ఎప్పుడైనా సరే పోటులో తయారైన ఆ ప్రసాదం శ్రీవారికి పెట్టిన తర్వాతే భక్తులకు వెళ్తుంది. అయితే ఇక్కడ ఈ ఈ అంశంలో ఈరోజు ధర్మారెడ్డిని విచారిస్తోంది సిట్ మూడు రోజులుగా. ఆయన అంతా నాదేం లేదు, పై వాళ్ళదే తప్పని, దాంట్లో అరాచకాలు జరిగాయి, అవకతవకలు జరిగాయి, అవన్నీ కూడా పర్మిషన్స్ అన్నీ కూడా పైన వాళ్ళు చెప్పారు కాబట్టి నేను ఆమోదించాను అని చెప్పేసి మొత్తం అంతా జగన్మోహన్ రెడ్డి మీదకి, వైవి సుబ్బారెడ్డి మీదకి, ఆ తర్వాత భూమన భూమన కరుణాకర్ రెడ్డి మీదకి తోసేశారు ఆయన.
మరోవైపు సిట్ చూస్తే సుబ్బారెడ్డి కూడా నోటీసులు ఇచ్చిన పరిస్థితి ఉంది. ఆయన అటెండ్ కూడా కాబోతున్నారు సిట్ ముందు. ఆయన పిఏ అయిన అప్పన్నని ఇప్పటికే అరెస్ట్ కూడా చేస్తున్నారు. ఆయన పిఏ అయిన తర్వాత మళ్ళీ ఓఎస్డీగా పెట్టిన తర్వాత ఆయన అకౌంట్లోకి డబ్బులు వచ్చినా కూడా భారీ స్థాయిలో నగదు జమ అయినట్టు కూడా పోలీసులు గుర్తించడం జరిగింది సిట్ అధికారులు. దీని మీద కూడా ఎంక్వైరీ నడుస్తూ ఉంది. ఓపెన్ అయిపోయింది. ఇప్పుడు దాకా మనం సీక్రెట్ అసలు ఏం జరిగింది అని ఒక కన్ఫ్యూజన్లో భక్తులు ఉన్నారు. ఆ విషయం ఈరోజు ఓపెన్ అయిపోయింది. దీంట్లో కల్తీ నెయ్యి కాదు అది, అసలు నెయ్యిలో కల్తీ కాదు అది, పూర్తిగా అది కెమికల్స్తో నిండిన ఒక బ్రహ్మ పదార్థం అనేది మనకు అర్థమైపోయింది ఈరోజు. అది ఎక్స్పోజ్ అయింది వైఎస్ఆర్సీపీ చేసిన అరాచకం. ఇది జాతీయ స్థాయిలో ఒక చర్చ. ఎందుకంటే ఈరోజు వైఎస్ఆర్సీపీ ఐదేళ్ల పాటు ఎలాంటి అరాచకాలు చేసింది, దాని మీద బీజేపీ అప్పట్లో గొంతు విప్పకపోయినా ఆర్ఎస్ఎస్ ప్రముఖులు చాలామంది ఏపీలో జరిగిన అరాచకాలను ఖండించే ప్రయత్నం చేశారు. రామతీర్థంలో రాముడు తల తెగిపడిన దగ్గర నుంచి అంతర్వేదిలో అన్ రథాలు, తేనెటీగల రథాలు తగలబెడుతున్న దగ్గర నుంచి అనేక అంశాల మీద ఆర్ఎస్ఎస్ చాలాసార్లు దాన్ని ఖండించే ప్రయత్నం చేసింది. ఇక గత మొన్న మనం చూసినట్లయితే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు బీజేపీలో అంటే తిరిగి ఎన్డీఏలోని చంద్రబాబు నాయుడు మళ్ళా చేరడం పట్ల కూడా చేరడంలో కూడా ఆర్ఎస్ఎస్ పాత్ర ఉందనేది మనకు అందరికీ తెలుసు. ఆర్ఎస్ఎస్తో చంద్రబాబు నాయుడు కూడా ఆ స్థాయిలో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఇటీవలే ఒక ఎగ్జాంపుల్ మనం చెప్పుకోవాలి. చంద్రబాబు నాయుడు టీటీడీ తరపున దళితవాడల్లో గుడులు కట్టిస్తామంటే షర్మిల లాంటి వాళ్ళు చాలా సీరియస్గా దాన్ని ఖండించే ప్రయత్నం చేశారు. దాన్ని తన వ్యక్తిగత అభిప్రాయాలను కూడా కాంగ్రెస్ మీద రుద్దే ప్రయత్నం చేస్తే అటు ఆర్ఎస్ఎస్ పెద్దలు కూడా ఆమె మీద సీరియస్ అయ్యారు, దాన్ని ఖండించారు కూడా. అలా ఆర్ఎస్ఎస్ చాలా సీరియస్గా ఇలాంటి అంశాల మీద ఫోకస్ పెడుతున్న పరిస్థితి. ఎందుకంటే ఆ రోజు కల్తీ లడ్డు వ్యవహారం ముందుగా బయటికి వచ్చినప్పుడు, సీఎం నోట్లోంచి ఆ మాట వచ్చినప్పుడు ఆర్ఎస్ఎస్ ప్రముఖులు కూడా దీన్ని ఖండించారు. ఎక్కడికక్కడ ఆర్ఎస్ఎస్ తరపున చాలామంది నిరసన కూడా వ్యక్తం చేశారు జగన్మోహన్ రెడ్డి మీద. యూపీ లాంటి చోట్ల చాలా నిరసనలు జరిగాయి. ఎందుకంటే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి హయాంలోనే అయోధ్య రామ మందిరం మళ్ళా పునర్నిర్మాణం జరిగి ఆ రోజు ఓపెన్ అవుతోంది. దానికి ఆల్మోస్ట్ వీళ్ళు కొన్ని వేలల్లో లడ్లు పంపించారు టీటీడీ నుంచి. ఆ లడ్లలో కూడా కల్తీ జరిగిందన్న ప్రచారం రావడంతో భయపడిపోయారు భక్తులంతా. ఇది ఒక సెంటిమెంట్తో ఆడుకోవడం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి దిష్టి బొమ్మలు కూడా తగలబెట్టారు యూపీలో. సో అది సో అప్పటి నుంచి ఆర్ఎస్ఎస్ ఈ అంశాన్ని చాలా నిశ్చితంగా గమనిస్తుంది, చాలా pin to pin pin to pin follow అయ్యే ప్రయత్నం చేస్తుంది. ఈరోజు ఏకంగా దీని వెనుక వైఎస్ఆర్సీపీ ఉంది, వైఎస్ఆర్సీపీ పెద్దలు ఉన్నారు అని తేలిన తర్వాత ఈ విషయంలో మాత్రం వైసీపీని కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ క్షమించే ప్రసక్తే లేదని కొంతమంది ఆర్ఎస్ఎస్ ప్రముఖులు మాట్లాడుతూ ఉన్నారు ఏపీ అండ్ తెలంగాణకు సంబంధించి. ఇదే విషయాన్ని మోడీతో కూడా వాళ్ళు స్పష్టం చేసినట్టు చెప్తా ఉన్నారు. దీని వెనక ఎంతటి వాళ్ళు ఉన్నా సరే వాళ్ళని మొత్తం కోర్టు మార్షల్ చేయాల్సిందే, వాళ్ళని తీసుకొచ్చి అరెస్ట్ చేయాల్సిందే అన్న విధంగా ఫో వాళ్ళు పూర్తి స్థాయిలో మోడీ దగ్గర ఈ డిమాండ్ని పెట్టారన్న ప్రచారం కూడా జరుగుతోంది. ఎందుకంటే ఇది భక్తులు మనో కోట్లాది మంది హిందువుల మనోభావాలతోనే కాదు, అంతకంటే ఎక్కువ మంది శ్రీవారి భక్తులతో వాళ్ళ మనోభావాలతో వాళ్ళ సెంటిమెంట్తో ఆడుకున్న సందర్భం ఇది. సో ఇలాంటి విషయాల్లో దేవుడు వదిలేసినా శ్రీవారు వదిలేసినా ఈరోజు అధికార వ్యవస్థ వాళ్ళని వదిలేయకూడదు. ఎందుకంటే ఇదే తప్పు మళ్ళా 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 పునరావృతం కాకూడదు. కోట్లాది మంది భక్తులకి వాళ్ళ సెంటిమెంట్కి సంబంధించిన అంశం ఇది. సో అందుకే ఆర్ఎస్ఎస్ కూడా, ఆర్ఎస్ఎస్ ప్రముఖులు కూడా ఈ అంశం మీద అంతే సీరియస్గా ఫోకస్ పెట్టారని చెప్తున్నారు. వాళ్ళ ప్రెజర్తోనే ఈ స్థాయిలో ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతోందనేది కూడా మనకున్న సమాచారం. మొత్తానికైతే ఈ విషయంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి తన కేసుల నుంచో ఇంకో దాని నుంచో తప్పించుకోవచ్చు, కానీ వైఎస్ఆర్సీపీ నేతలు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ తిరుమల లడ్డు వ్యవహారంలో, ఈ కల్తీ వ్యవహారంలో మాత్రం నిజంగానే ఇలాంటి కల్తీ నేతలు అందరినీ కూడా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది అనేది ఆర్ఎస్ఎస్ చెప్తున్న మాట. మొత్తానికి కార్యరూపం దాలుస్తుందా లేదా ఈ డిస్కషన్ అనేది కూడా ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ రాబోతోంది.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.